హలో అండి, మీలో ఎంతమందికి తెలుసు అత్తిలి గ్రామంలో ఏకశిలపై స్వయంభూగా వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ చరిత్ర? పదండి, ఇప్పుడు నేను మీకు ఆ ఆలయ చరిత్ర గురించి చెప్తాను. పార్వతీ పరమేశ్వరుల గారాల తనయుడు కుమారస్వామి భూలోకంలోని అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించి తన భక్తులను అనుగ్రహిస్తూ ఆయుధాన్ని ధరించి నెమలి వాహనంతో దర్శనమిచ్చే స్వామి. కొన్ని ప్రదేశాల్లో సర్ప ఆకారంలోనూ లింగాకారంలోనూ పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలువై ఉంటారు. కానీ మన గోదావరి జిల్లాలో మరెక్కడా లేని విధంగా అత్తిలి గ్రామంలో స్వామివారు ఏకశిలపై శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఈ అత్తిలి పుణ్యక్షేత్రంలో స్వామివారు మూర్తి రూపంలో స్వయంభూగా వెలిశారు అని ఇక్కడ స్థల పురాణం చెప్తోంది. అయితే చాలా కాలం క్రిందట స్వామివారి గుడి సమీపంలో ఉన్న చెరువు దగ్గర ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్లడం రావడం చాలామంది చూసేవాళ్ళు. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావన కలగడం వలన ఎవరు కూడా దానికి హాని తలపెట్టలేదు. కాలక్రమంలో చెరువులో నీరు పెరగడం వలన ఆ పుట్ట కరిగిపోయింది. ఆ పాము విషయాన్ని కూడా అంతా మర్చిపోయారు. కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించిన మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సుందర మనోహర విగ్రహం బయటపడిందట. ఈ విగ్రహం సుమారు 2 అడుగుల ఎత్తులో స్పృష్ట ఆకృతిలో తేజరిల్లుతూ ఉంది. అది స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ఆరంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పంలాగా పొలుసులతో కూడి ఉండటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతూ ఉంటారు. అప్పటి నుండి గ్రామ ప్రజలు స్వామివారిని ఆరాధ్య దైవంగా కొలుస్తారు. ఈ ఆలయంలో విశేషం ఏంటంటే నిరషష్ఠి రోజున గర్భాలయంలోకి సోమసూత్రం గుండా ఒక సర్పం స్వామి మూల విరాట్ వద్దకు వస్తుందని, అది మరుసటి రోజు ఉదయం బయటకు వెళ్తుందని ఆలయ అర్చకులు చెబుతూ ఉంటారు. ప్రతి నెల ఈ సర్పం గర్భగుడిలో గాని చెరువు గుట్టపై గాని కుబుసం విడిచి వెళ్తుంది. దానిని స్వామి పాదాల వద్ద ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. పూర్వం ఈ ప్రాంతంలో అత్రి మహర్షి తపస్సు చేయటం వలన ఈ గ్రామానికి అత్తిలి అనే పేరు వచ్చిందని చెబుతూ ఉంటారు. మొదట్లో అత్రి అన్న పదమే కాలక్రమేణా అత్తిలిగా వాడుకలోకి వచ్చింది. మహిమాన్వితమైన ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన సంతాన భాగ్యం కలుగుతుందని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి మార్గశిర శుద్ధ షష్ఠి పర్వదినాన శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వరుల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. గ్రామస్తులు నీరుల్లి కూరగాయలు, బెల్లం, చింతపండు వ్యాపారులు, వ్యవసాయదారులు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు, పురజనులు ప్రతి సంవత్సరం తమ వంతు బాధ్యతగా శక్తి కొలది ఆనందంగా చందాలు సమర్పించి ఉత్సవాలు చాలా జరుపుతారు.
కళ్యాణం రోజున రాత్రి 7 గంటల నుంచి తెల్లవారే వరకు గ్రామమంతా విద్యుత్ దీపాలంకరణతో స్వామివారి దంపతులను ఊరేగిస్తారు. సర్వాలంకార శోభితములగు 5 అడుగులకు మించిన చిత్ర విచిత్రములగు నంది, గురుడు, గజ, హంస, తురగ, హరిణి, ఆంజనేయ, పొన్న వాహనములతోనూ, ప్రభలు, శూలములతోనూ, సామగురుడులతో అనేక జానపద నృత్య బృందాలతో ఊరేగింపు సాగుతుంది. పురాణ పఠనం, హరికథలు, పాటలు, భజనలు, కోలాటం, ధూప దీప సమారాధనలతోనూ ప్రసిద్ధి చెందిన రంగస్థల నటనలతో కూడిన నాటకాలతో స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఎంతో సుదూర ప్రాంతాలలో ఉండే బంధువులకు, మిత్రులకు కూడా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని కళ్యాణానికి గ్రామస్తులు పిలుచుకు ఉంటారు. షష్ఠికి 10 రోజుల ముందు నుంచే సన్నాహాలు ప్రారంభమవుతాయి. 2 పల్లాంగుల పొడవున ఎత్తైన పందిళ్లు, రకరకాల విద్యుత్ దీపాలంకరణలు, గంభీరమైన కార్తికేయుని చిత్రపటంతో ముఖద్వారాలను నిర్మిస్తారు. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఈ స్వామివారి దర్శనానికి వచ్చి షష్ఠి తీర్థాన్ని సందర్శించి వెళతారు. మంచాలు, కుర్చీలు, రోళ్ళు, రోకళ్ళు, వంట సామాగ్రి మరియు ఆట బొమ్మలు రోజు తరబడి ఈ తీర్థంలో అమ్మకాలు సాగిస్తారు. ఖర్జూరం, బెల్లం, జీళ్ల దుకాణాలు ఎక్కువగా మనకు అక్కడ కనిపిస్తాయి. భక్తజనంతో రోడ్లన్నీ కిక్కిరిసిపోయి కోలాహలంగా ఉంటుంది. అయితే ఈ క్షేత్రం తణుకు పట్టణానికి 12 కిలోమీటర్లు, తాడేపల్లిగూడెంకి 19 కిలోమీటర్లు, మార్టేరు గ్రామానికి 19 కిలోమీటర్లు, భీమవరం పట్టణానికి 24 కిలోమీటర్లు, పాలకొల్లు పట్టణానికి 31 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామానికి చేరుకోవటానికి ఆటో మరియు బస్సు సౌకర్యం కూడా కలదు. మరి ఇంకెందుకండి ఆలస్యం? మీరు కూడా ఒకసారి అత్తిలి గ్రామానికి విచ్చేసి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దర్శనం చేసుకోండి.